జిల్లా ఐరాల మండలంలో వెలిసి ఉన్న ప్రఖ్యాత శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి దేవస్థానం నందు ఈ రోజు గ్లాస్ మేట్స్ చిత్రం యూనిట్ సభ్యులు స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా గ్లాస్ మేట్స్ చిత్రం గురించి దర్శకుడు బి లోకేష్ మాట్లాడుతూ తొలిసారి తెలుగుతో పాటు అన్ని భాషల్లో పాన్ ఇండియా మూవీగా గ్లాస్ మేట్స్ చిత్రం చిత్రీకరిస్తున్నామని తెలిపారు. యువతకు మంచి మంచి సందేశాన్ని ఇవ్వనున్నామని వెల్లడించారు.
ఓం విఘ్నేశాయ నమః. ఈరోజు మా బ్రదరు లోకేష్ గారి ఆధ్వర్యంలో డైరెక్టరు ఇది నాలుగో సినిమా గ్లాస్మేట్ అనే సినిమాని శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి దగ్గర పాదాల చెంత ఆ కథని పెట్టి ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేసి ఈరోజు ఈ కాణిపాకం నుంచి ఆ సినిమా గురించి మన దర్శకులు లోకేష్ గారు మాట్లాడతారు. అదేవిధంగా ఈరోజు ఇక్కడికి విచ్చేసిన జనసేన నాయకులు జిల్లా అధికార ప్రతినిధి మట్టపల్లి మునిరాజు గారికి మరియు ఎక్స్ బోర్డు మెంబర్ వేణుగోపాల్ గారికి మరియు లోకేష్ రాయల్ గారికి జనసేన పార్టీ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ సినిమా పెద్ద విజయం కావాలని కోరుకుంటూ మేము ఇక్కడ కాణిపాకం ఒక సెంటిమెంట్తో ఈరోజు వినాయకుని దగ్గర పూజ చేయటం జరిగింది. కావున ఈ సినిమా మంచి హిట్ అయ్యి మంచిగా కార్యక్రమాలన్నీ ముందుకు సాగాలని ఆ భగవంతుని కోరి ప్రార్థించారు.
ఈ యొక్క మా బ్రదరు సోదర సమానుడైన మా లోకేష్ గారికి తెలుగులో నూతన సినిమా తీయడము జరుగుతున్న సందర్భంగా నా హార్దిక శుభాకాంక్షలు. ఆల్రెడీ కన్నడలో నాలుగైదు సినిమాలు చేశారు. తెలుగులో నూతన సినిమా విజయవంతం కావాలని ఆశిస్తూ శివకుమార్.
వినాయక స్వామి. ఓం శ్రీ కాణిపాక వినాయక స్వామి. శ్రీ కాణిపాక వినాయక స్వామి దివ్య ఆశీస్సులతో మా సోదరుడు బి లోకేష్ గారు డైరెక్టర్గా మొట్టమొదటి తెలుగు సినిమా స్ట్రైట్గా చేస్తున్న గ్లాస్మేట్స్ స్క్రిప్ట్ పూజా కార్యక్రమం ఈరోజు అత్యంత ఘనంగా మన సోదరులందరూ కూడా కలిసి మన డైరెక్టర్గా లోకేష్ గారు, అలాగే శివ గారు, ధనపాల్ గారు, అలాగే వన్ ఆఫ్ the ప్రొడ్యూసర్గా ఉన్నటువంటి జ్యోతి గారు, వీళ్ళంతా కలిసి పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అలాగే ఇప్పుడు ముఖ్యంగా చెప్పడం ఏమంటే, ఇప్పటి వరకు టెడ్డీ బేర్ అనే సినిమా వంద రోజులు కూడా పూర్తి చేసుకొని నెక్స్ట్ వీక్లో ఒక శత దినోత్సవ వేడుకలు కూడా కర్ణాటకలో జరపడానికి కూడా ప్లాన్ చేస్తున్నారు మన డైరెక్టర్ గారు. అలాగే విదుర సినిమా అది కూడా పోస్ట్ ప్రొడక్షన్లో ఉంది. ఇంకోటి సుడోకు అనేది కూడా పోస్ట్ ప్రొడక్షన్లో ఉంది. ఇంకొక మార్ విక్రమార్క అనే సినిమా షూటింగ్లో నడుస్తూ ఉంది ప్రస్తుతం. ఇప్పుడు గ్లాస్మేట్స్ అనే సినిమా స్క్రిప్ట్ అంతా రెడీలో ఉంది కాబట్టి షూటింగ్ కూడా త్వరలోనే చేస్తారు. అది కూడా చరిత్ర సృష్టించేటువంటి కథానిక అంశాలతో ఒక సరికొత్త ఒరవడిని తీసుకొస్తుందని చెప్పి మనస్ఫూర్తిగా నమ్ముతున్నాము. మా డైరెక్టర్ గారు మంచి చాతుర్యత ఉన్నటువంటి వ్యక్తి. ఆయన తీసిన సినిమాలు చిన్న చిన్న పేర్లు ఉన్నా కానీ పెద్ద హిట్లు సాధించాయి కాబట్టి ఈ గ్లాస్మేట్స్ అనేది కూడా గత చరిత్రను తిరగరాసే విధంగానే ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఆయనకి ఆల్ the best చెప్తూ గ్లాస్మేట్స్ చిత్రం త్వరగా పూర్తి చేసుకొని శత దినోత్సవ వేడుకలు కూడా జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాం.
నా బ్రదర్ లోకేష్ గారు తెలుగులో ఈ ఫస్ట్ ఫిలిం తీస్తూ ఉన్నారు. నేటికి కాణిపాకం గుడిలో పూజ అన్ని అయింది. ఈ ఫిలింలో గ్లాస్మేట్ అనే ఫిలింలో మంచి విధంగా షూట్ చేసి పాన్ ఇండియా మూవీ లెక్కకు షూట్ చేస్తా అంటే ఒక అభిప్రాయం పెట్టున్నాము. దీన్ని అందరు వాళ్ళు కూడా నిలిచి మన లోకేష్ గారికి సపోర్ట్ చేసి సక్సెస్ చేయాలంటే ప్రార్థన చేసుకుంటాం.
Thank you so much. Director గారు నాకు ఫ్యామిలీ ఫ్రెండ్గా ముందు నుంచి తెలుసు. ఆయన ఈ స్టోరీ డిస్కస్ చేసినప్పుడు నాకు ఇంట్రెస్ట్ కలిగి ఇది చేయాలనిపించింది. సో ఈ అవకాశం తనకి ఇచ్చినందుకు thank you so much for my director. All the best director గారు. Thank you so much.
ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ నా నమస్కారాలు. మన లోకేష్ గారు డైరెక్టరు తెలుగులో తీస్తున్న గ్లాస్ మేట్స్ అనే సినిమా పెద్ద హిట్ కావాలని ఆ విఘ్నేశ్వరుని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. కన్నడలో కూడా నాలుగు సినిమాలు తీశారంట, మంచి హిట్ అయ్యాయి. అదేవిధంగా తెలుగులో కూడా చాలా పెద్ద హిట్ అయ్యి పెద్ద డైరెక్టర్ అయ్యి పెద్ద పెద్ద హీరోలతో కూడా సినిమాలు చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఆల్ the best అన్న.
గ్లాస్మేట్స్ అనే చిత్రానికి ఇక్కడ ఇచ్చేసిన మా ప్రియతమ సోదరుడు లోకేష్ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా గ్లాస్మేట్స్ ఒక హాస్యభరితమైన మరియు సందేశాత్మకమైన చిత్రంగా రూపొందిస్తున్నారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
ఓం నమో గణపతయే నమః. ఇక్కడికి విచ్చేసిన వేణుగోపాల్ గారికి, మునిరాజు గారికి, కులశేఖర్ గారికి, ధనబాల్ గారికి, ప్రభాకర్ అన్నకి, జ్యోతి గారికి, లోకేష్ రాయల్ గారికి, శివన్నకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా ఈ నేను క్లాస్మేట్స్ అనే స్టోరీ రాసుకొని మొదటిగా గణేష్ని ఆశీర్వాదం కోసం కాణిపాకం వచ్చి ఇక్కడ గణేష్ గణ వరసిద్ధి వినాయక ఆశీర్వాదం తీసుకొని స్క్రిప్ట్ పూజ చేయడం జరిగింది. ఈ స్క్రిప్ట్ పూజకి ఇక్కడ లోకల్గా పూర్తిగా నాకు అన్ని సహకారాలు అందించిన ప్రభాకర్ అన్నకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తర్వాత నా గురించి నేను ఫస్ట్ పరిచయం చేసుకుంటాను. నా పేరు లోకేష్. నేను పుట్టింది శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్. నేను సినిమాలు నాలుగు తీశాను కర్ణాటక, కన్నడలో. బెంగళూరులో first five years back Bengaluru వెళ్ళి టెడ్డీ బేర్ అనే సినిమా తీశాను. అది రీసెంట్గా జనవరి టెన్త్ రిలీజ్ చేశాము. ఇప్పుడు హండ్రెడ్ డేస్ అయ్యి నెక్స్ట్ వీక్ దాన్ని సద్దినోత్సవ వేడుక జరుపుకుంటున్నాము సద్దినోత్సవ వేడుక జరుపుకుంటున్నాము. అలాగే దాని తర్వాత విదుర, సుడోకు అనే సినిమాలు రెండు షూటింగ్ చేశాము. పోస్ట్ ప్రొడక్షన్ అవుతుంది. ఇప్పుడు విక్రమార్క అనే సినిమా షూటింగ్లో ఉంది. ఆల్రెడీ రెండు షెడ్యూల్ అయిపోయాయి, ఇంకా మూడు షెడ్యూల్ ఉన్నాయి. ఫైట్స్ అండ్ సాంగ్స్ షూట్ చేస్తున్నాం. సో నేను తెలుగులో మొట్టమొదటి పిక్చర్గా ఈ క్లాస్మేట్స్ తీసుకోవడం జరిగింది. సో ఇది నా పరిచయం. సినిమా విషయానికి వచ్చేసరికి క్లాస్మేట్స్ అనేది ఒక అంటే వినూత్నంగా ఉండే స్టోరీ. ఎలా అంటే మనము క్లాస్మేట్స్ అంటే జనరల్గా మనకు గుర్తొచ్చేది మందు ఇలా ఉంటుందని, బట్ క్లాస్మేట్స్ అనే పేరు వెనక ఉండే అర్థం ఏంటంటే ఏదైనా పంచుకునే తత్వం ఉంటుంది. ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ క్లాస్మేట్స్ అంటే ఏంటి, ఒక ఉదయాన్నే ఒక తల్లి తండ్రి ఒక ఇద్దరు పిల్లలు ఉన్న ఇంట్లో ఇద్దరికి బూస్ట్ ఇచ్చి తల్లి తండ్రి కాఫీ తాగుతూ వాళ్ళు మాట్లాడుకునే మాటల్ని ఆ గ్లాస్ అనేది మోస్తుంటుంది. సో ఆ బూస్ట్ ద్వారా దీని ద్వారా అది షేర్ చేసుకునే విధానం అంటే మన మన బాంధవ్యాన్ని షేర్ చేసుకుంటాం ఫస్ట్, అక్కడ నుంచి మొదలవుతుంది మన క్లాస్మేట్స్ అనేది. తర్వాత ఒక నలుగురు కుర్రాలు త్రీ బై ఫోర్ ఛాయ్ తాగుతారు. అక్కడ వాళ్ళ బాధలు, వాళ్ళ తలుగా అంటే అభిప్రాయాలు పంచుకునేది. టీతో పాటు వాళ్ళ వాళ్ళ తాలూకా అభిప్రాయాన్ని పంచుకునే ఒక ఒక విధానం ఉంటుంది. సో అది క్లాస్మేట్స్ తాలూకా మెయిన్ ఆంతర్యం అనమాట. అలాగే.